Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను చూపించేదైతే మాత్రం నెంబర్ వన్ జీడిపప్పు బద్దన్నమాట. పీస్ టు పీస్ వస్తుందండి. ఫుల్ వైట్, చాలా బాగుంటుంది. హౌస్ పర్పస్ వాళ్ళు కూడా పంపిస్తామండి. చాలామందికి డౌట్ ఉంటుంది, అంటే పంపిస్తారా పంపించరా అని. పంపిస్తామన్నమాట. ఏంటంటే కొరియర్కి ఇమ్మంటే కొరియర్కి ఇస్తాము. ఒక ఐదు కిలోల దాకా పెట్టుకుంటే ఆర్టీసీ ఏ నెలకి ఇస్తామండి. అలానే ఇందులో గుళ్ళు ఉంటాయండి, జంబోలు ఉంటాయి, బద్ద ఉంటుందండి, ముక్కు ఉంటుంది. అలానే డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి మా దగ్గర. రెండు కిలోలు పెట్టుకోవాలని చెప్తున్నాను కదండి. రెండు కిలోలు మాకు అవసరం లేదు అని అనుకుంటే మీరు ఏమన్నా డ్రై ఫ్రూట్స్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్తో కలిపి రెండు కిలోలు పంపిస్తామండి. అలానే మీరు ఇప్పుడు చూసేవి ఇవి జీడిపప్పు గుళ్ళు అన్నమాట అండి. గుళ్ళు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత వైట్గా ఉన్నాయో, చాలా బాగుంటాయి. అదే మీరు షాపుల్లో అది తీసుకుంటే మాత్రం ఈ క్వాలిటీ రాదండి, ఫ్రెష్ రాదండి. మా మాట విని మా దగ్గర ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.